Hi friends, welcome to Mani Sareessaress. ఈరోజు మీ ముందుకి మరిన్ని కొత్త మోడల్ శారీస్ వచ్చేసానండి. ముందుగా మేము నా చాలా ఫస్ట్ టైం ఇస్తాను, అందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్ది. వచ్చేసి space cloth and stone combination work design బ్లౌజ్తో వస్తున్నాయండి. లైట్ వెయిట్గా ఉంటాయి. వీటి కాస్ట్ కూడా ఓన్లీ ఎనిమిది యాభై మాత్రమే పడుతుందండి. వన్ తీసుకున్న free shipping ఇవ్వడం జరుగుతుంది. ప్లెయిన్ అండ్ పంచదార కాంబినేషన్ శారీస్లో స్పేస్ క్లాత్లో మనకి ఎక్సలెంట్ లుక్లో ఉన్నాయి. టూ టూ కలర్స్ అయితే ఉన్నాయండి. ఇవి వచ్చేసి pink colour combination, light weight అండి. మెయిన్ లైట్ వెయిట్ కావాలి కదా మనకి, ఎక్కడికైనా కంఫర్టబుల్ చూసుకుంటాం కదండి. ఏదైనా ఫంక్షన్ వేర్ కానీ ఎలా వెళ్ళినా అఫీషియల్లా ఉంటుంది, చక్కగా లైట్ వెయిట్ ఉంటుంది, విసుకంటూ ఉండదండి. కట్టుకున్నా కూడా మంచి కాంబినేషన్లా ఉంటుంది. చక్కగా మనం రెడీ అయితే ఎంతో బాగుంటాయండి కాంబినేషన్ శారీస్. ఇది వచ్చి సాఫ్ట్లోనే స్పేస్ అండి, సాఫ్ట్ స్పేస్ మెరవడి ఉంటుంది, స్టోన్ కాంబినేషన్ ఉంటుంది, సింపుల్ గోటు కాంబినేషన్ ఉంటుంది. చాలా బాగున్నాయండి శారీస్ అయితే కనుక చాలా చాలా బాగున్నాయి. వీటి కాస్ట్ ఓన్లీ ఎనిమిది యాభై మాత్రమే. వన్ తీసుకున్నాం ఎక్కడికైనా free shipping ఇవ్వడం జరుగుతుంది. బ్లౌజ్ అయితే కనుక ఈ విధంగా మగ్గం వర్క్ బ్లౌజ్ అనేది వచ్చిందండి. చూస్తారు కదా, చాలా బాగుంది కదా, లక్స్ గ్రీన్ షేడు. నెక్స్ట్ ఇది గాజువర్ని గ్రీన్ అండి. ఇది వచ్చేసి ఆలివ్ గ్రీను. ఇది వచ్చేసి హాఫ్ అండ్ హాఫ్లో ఒక శారీ ఉంటే యాడ్ చేశానండి. కావాల్సిన వాళ్ళు డిస్ప్లే అవుతున్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. ఎక్కడికైనా free shipping అండి. Thanks for watching friends. See in the next video.